Hello everyone, welcome back to our channel. This is Tejaswinireddy. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ చూపించబోయే రెసిపీ గుంత పొంగనాలు. బయట వర్షం పడుతుంది కదా, అందుకని గుంత పొంగనాలు చేసాము. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ ముందుగా నేను దోశ పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, సరిపడినంత ఉప్పు, ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వీటిని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది గుంత పొంగనాలు ప్యాన్, ఇది బయట దొరుకుతుంది, ఇనపై దొరుకుతాయి, నాన్ స్టిక్కీ కూడా ఉంటాయి. ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండి కొంచెం కొంచెంగా గుంత గెంటితో తీసుకొని వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకుందాము. ఈ దోశ పిండితో చాలా రకాలుగా వంటలు చేసుకోవచ్చండి. ఊతప్పం అని, ఇడ్లీ దోశే కాకుండా ఇలా గుంత పొంగనాలు, ఊతప్పం, అలా పునుగులని ఇలా ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఒక నిమిషం అయిన తర్వాత తీసుకుందాము. కుక్ అయినాయి కదా, ఇప్పుడు 1 by 1 తీసుకుందాం ప్లేట్లోకి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా మిగిలిన పిండి కూడా ఇలా వేసుకోవాలి. చూడండి, చాలా మెత్తగా లోపల కూడా కుక్ అయింది కదా. ఇప్పుడు నేను మునగాకు కారంతో ట్రై చేస్తున్నాను. చాలా అంటే కారపొళ్ళు చాలా బాగుంటుంది ఈ గుంత పొంగనాలకి. మీరు పల్లి చట్నీ కానీ లేకపోతే టమాటా చట్నీ కానీ ట్రై చేయండి, చాలా అది కూడా బాగుంటుంది. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.